హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mythili Spiritual Talks. ఎవరికైనా ఆర్థిక సమస్యలు ఉంటే అవి తొలగించుకునే దానికోసము ఈ వీడియో ఈరోజు మీ ముందుకి తీసుకొని వస్తున్నాను. అయితే మనము ఎవరికైనా డబ్బులు ఇచ్చి వాళ్ళు ఇవ్వకుండా ఉన్నా, లేదు మనకు రావాల్సినటువంటి డబ్బు రాకుండా ఉన్నా, లేదు మనకు అప్పులు ఎక్కువై ఏ విధంగా తీర్చుకోవాలో కూడా తెలియ తెలియని పరిస్థితిలో ఉన్నా అప్పుడు ఈ స్తోత్ర పారాయణం అనేటువంటిది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ స్తోత్ర పారాయణ ఫలితం ఇంత అంత అని చెప్పలేనటువంటిది. నేను కరోనా పీరియడ్లో మాకు తెలిసినటువంటి వాళ్ళకి కరోనా అటాక్ అయ్యి హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నప్పుడు డబ్బులు ప్రాబ్లం అయ్యింది అంటే డబ్బులు అనేటువంటిది అడ్జస్ట్ చేయడం జరిగింది. కరోనా అంతా క్లియర్ అయిపోయి వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత అంత హ్యాపీగా ఉన్న టైంలో కూడా వాళ్ళు మా డబ్బులు మాకు ఇవ్వలేదు. నేను వాళ్ళని అడిగినప్పుడు కొంచెం మొహం చిట్లించి డబ్బులు అడుగుతున్నామని ఇబ్బంది పెడుతూ ఇస్తాంలే అన్నట్టుగా నెగ్లెక్ట్ చేస్తూ మమ్మల్ని కొంచెం దూరం ఉంచడం మొదలుపెట్టినారు. అప్పుడు నేను ఈ స్తోత్రాన్ని రోజు సాయంత్రం పూట పదకొండు సార్లు చొప్పున నలభై రోజులు పారాయణం చేయాలని నిశ్చయించి నేను పారాయణం చేయటం మొదలుపెట్టినాను. ఇంకా నలభై రోజులు కూడా కాకమునుపే వాళ్ళంతకు వాళ్లే ఒకరోజు సాయంత్రం మా ఇంటికి వచ్చి డబ్బు తెచ్చిచ్చి పోయినారు. ఇది మా నా జీవితంలో జరిగినటువంటి మరపురాని సంఘటన. ఆ భగవంతుడు నిజంగా ఉన్నాడు అని ఆ రోజు చాలా సహాయం చేసినాడు అని అనిపించింది నాకు. అదేవిధంగా మా కొలీగ్ కూడా వాళ్ళ అమ్మా నాన్నకి హెల్త్ బాగాలేక కొంచెం అప్పులు చేసి ట్రీట్మెంట్ ఇప్పించినప్పుడు నేను ఎలా ఈ అప్పులు తీర్చాలి మేడం అని అన్నప్పుడు ఈ స్తోత్రం పారాయణం చేయండి, ఏం కాదు స్వామే చూసుకుంటాడని చెప్పి ఇచ్చిన వాళ్ళకు కూడా ఇచ్చేసరికి, అయితే తనకు టైం లేని కారణంగా ఎప్పుడు అంటే సాయంత్రం పూట నేను పర్టికులర్గా పెట్టుకున్న టైం నేను పారాయణం చేసినాను. కానీ తను మాత్రం మా కొలీగు ఎప్పుడు టైం దొరికితే అప్పుడు మాత్రము ఎంత ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు చెప్పడం అనేటువంటిది జరిగింది. అప్పుడు తర్వాత అప్పులన్నీ కూడా క్లియర్ అయిపోయినాయి. వచ్చి నా దగ్గర అసలు నా అప్పులు ఎట్లా క్లియర్ అయినాయో కూడా నాకే అర్థం కాలేదు, నాకే ఆశ్చర్యంగా ఉంది, ఈ స్తోత్రం చాలా పవర్ఫుల్ అని చెప్పి చెప్పినప్పుడు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయినాను.
ఈ రెండు సంఘటనలు మా జీవితంలో జరిగిన తరువాత నేను ఈ స్తోత్రాన్ని మీ దగ్గరికి ఈరోజు వీడియో రూపంలో తీసుకుని వస్తున్నాను. ఇది లక్ష్మీ నృసింహ రుణ విమోచన స్తోత్రం. ఈ మామూలుగా దీన్ని నరసింహ రుణ విమోచన స్తోత్రం అని అంటారు. ఈ స్తోత్రాన్ని పారాయణం మీరు కూడా మీ ఎదురుగా లక్ష్మీ నరసింహస్వామి ప్రహ్లాదుడు ఉన్నట్టుగా భావిస్తూ వాళ్ళనే మీరు స్మరిస్తూ ఈ స్తోత్రాన్ని పారాయణం చేయండి. ఎస్పెషల్లీ సాయంత్రం పూట, ఎందుకంటే లక్ష్మీ నరసింహస్వామి ఉద్భవించినది సాయంత్రం పూట కాబట్టి అందుకు సాయంత్రం పూట అయితే ఇంకా బాగా శక్తివంతంగా ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. నేను సాయంత్రం పూట అలాగే స్వామిని, అమ్మవారిని, ప్రహ్లాదుణ్ణి మన నా ఎదురుగా ఉన్నట్టు నేను భావిస్తూ ఈ స్తోత్రాన్ని పారాయణం చేసినాను కాబట్టి నేను మీకు కూడా ఇదే విధంగా చేయమని చెప్తున్నాను. ఇప్పుడు ఈ స్తోత్రం చెప్తాను, వినండి. దేవతాకార్యసిద్ధ్యర్థం సభాస్తంభ సముద్భవం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. లక్ష్మ్యాలింగిత వామాంగం భక్తానాం వరదాయకం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. ఆంత్రమాలాధరం శంఖచక్రాబ్జాయుధధారిణం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. స్మరణాత్ సర్వపాపఘ్నం కద్రూజ విషనాశనం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. సింహనాదేన మహతా దిగ్ధంతి భయనాశనం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. ప్రహ్లాదవరదం శ్రీశం దైత్యేశ్వర విదారిణం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. క్రూరగ్రహైః పీడితానాం భక్తానామభయప్రదం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. వేద వేదాంతయజ్ఞేశం బ్రహ్మరుద్రాదివందితం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. య ఇదం పఠతే నిత్యం రుణమోచన సంజ్ఞితం అనృణే జాయతే సత్యో ధనం శీఘ్రమవాప్నుయాత్. శ్రీమాత్రే నమః.